Hi friends, welcome to my channel ISMART VISSU. Friends, ఈరోజు మీకు ఒక అదిరిపోయే అప్డేట్ వచ్చానండి. అది ఏంటంటే బిఎస్ఎఫ్ అంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో కానిస్టేబుల్స్ జీడీ జనరల్ డ్యూటీ పోస్టులు అయితే పడ్డాయండి. ఈ పోస్టులకు సంబంధించి Border Security Force sports quota కింద కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందండి సెంట్రల్ గవర్నమెంట్. దేశ సరిహద్దు రక్షణ దళంలో చేరడానికి ప్రతిభావంతులైన క్రీడాకారులకు ఇది గొప్ప అవకాశం అండి. ఈ యొక్క బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి దరఖాస్తుకు ఆన్లైన్ అప్లికేషను ప్రాసెస్ వచ్చి డిసెంబర్ 27 అండి, అంటే ఎల్లుండి నుంచి ప్రారంభమవుతుందండి. ఇది ప్రాసెస్ పూర్తిగా ఆన్లైన్ బేసిక్తో ఆన్లైన్లోనే మనం అప్లై చేయాల్సి ఉంటుందండి ఫ్రెండ్స్. దీని యొక్క పోస్టులు మొత్తము 549, 549 అండి. దీనికి ఈ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి ఎలిజిబిలిటీ అంటే మనకి ఒక ఏం క్వాలిఫికేషన్ కావాలంటే గుర్తింపు పొందిన బోర్డు నుంచి మెట్రికులేషన్ లేదా 10వ తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. కంపల్సరీగా 10వ తరగతి అయితే పాస్ అయి ఉండాలండి ఫ్రెండ్స్. దీనికి వయసు వచ్చి 2024 జనవరి 15 నుంచి 2026 జనవరి 15 మధ్య కాలంలో అంతర్జాతీయ లేదా జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొన్న లేదా పతకాలు గెలుచుకున్న క్రీడాకారులు మాత్రమే అర్హులండి. అంటే జనవరి 15, 2024 నుండి జనవరి 15, 2026 ఈ సంవత్సరం మధ్య కాలంలో అంతర్జాతీయ లేదా జాతీయ స్థాయిల్లో పోటీల్లో పాల్గొన్న లేదా పతకాలు గెలుచుకున్న వారు క్రీడాకారులు మాత్రమే అర్హులై ఉన్నారండి. దీనికి యొక్క వయోపరిమితి అంటే ఏజ్ లిమిట్ 2025 ఆగస్టు 18 నాటికి కనీస వయసు 18 ఉండాలండి. గరిష్ట వయసు 23 ఏళ్ళు వయసు కంపల్సరీగా ఉండాలండి. ఎస్సీ ఎస్టీలకు వయోపరిమితిలో సడలింపు 5 ఇయర్స్ ఉంటుందండి. ఓబీసీలకు 3 ఇయర్స్ సడలింపు ఉంటుంది. డిపార్ట్మెంట్ అభ్యర్థులకు సడలింపు ఉంటుందండి. 5 ఏండ్ల సర్వీసులో 3 ఏళ్లు నిరంతరం సేవలందించిన వారికి ఎస్సీ ఎస్టీలకు అదనంగా 5 సంవత్సరాలు, ఓబీసీలకు అదనంగా 3 ఏళ్ళు సడలింపు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ పూర్తిగా ఆన్లైన్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ప్రారంభ తేదీ డిసెంబర్ 27 అండి. అంటే ఇవాళ 25 కాబట్టి 27th ఎల్లుండి అండి. అప్లికేషన్ ఫీజు వచ్చి జనరల్, అన్రిజర్వ్, ఓబీసీలకు, జనరల్ అంటే ఓసీ, అన్రిజర్వ్డ్ అన్న ఓసీ అండి. ఓబీసీలకు అంటే ఓసీ మరియు ఓబీసీలకు 159 రూపాయలండి ఫీజు చెల్లించాల్సి ఉంటుంది ఆన్లైన్ ద్వారానే. ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులకు ఫీజు మినహాయింపు ఉంటుందండి. దీని యొక్క ఆఖరు తేదీ అంటే లాస్ట్ డేట్ జనవరి 15 అండి. మన జనవరి 15 లాస్ట్ డేట్ అయి ఉందండి. ఈ యొక్క బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అంటే మన సర్టిఫికేట్స్ ఉంటాయి కదండి, 10th class certificates, sports quota, తదితర స్టడీ, కాంటాక్ట్, తర్వాత ట్రాన్స్ఫర్ సర్టిఫికేటు, మన యొక్క క్యాస్ట్, ఇవన్నీ వెరిఫికేషన్ ఉంటుందండి. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ PST ఈ టెస్ట్ ఉంటుందండి. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుందండి. డీటెయిల్డ్ మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుందండి. స్పోర్ట్స్ మెరిట్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారండి. దీని యొక్క పూర్తి వివరాలకు rectt.bsf.gov.in వెబ్సైట్ను సందర్శించండి. దానిలో మనకు పూర్తి వివరాలు ఉంటుందండి. ఆ పూర్తి వివరాల ప్రకారం మనం ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుందండి. ఇది చాలా గొప్ప అవకాశం అండి. సెంట్రల్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో 10th class qualification మీద ఇది చాలా నోటిఫికేషన్ అయితే చాలా ఎక్కువ పోస్టులు తీస్తారండి. ప్రస్తుతం అయితే 549 పోస్టులకి అయితే దరఖాస్తులు ఆహ్వానించారండి. కాబట్టి ఎవరైనా 10th class qualify అయ్యి వారికి మన స్పోర్ట్స్ కోటాలో ఏమన్నా సర్టిఫికెట్లు స్టేట్ లెవెల్ లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్, నేషనల్ లెవెల్ ఏమైనా ఉంటే కనుక వారికి చాలా అర్హులండి. వాళ్ళు చాలా అప్లై చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఇది. చాలా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో అంటే మామూలు విషయం కాదు. సెంట్రల్ గవర్నమెంట్ పోస్టుల ప్రకారం ఉంటుందండి. దీని యొక్క పే స్కేల్ వచ్చి 45,000 లోపు ఉంటుందండి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ అలవెన్స్లు అన్నీ వర్తిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది మిస్ అవ్వద్దు. అలాగే ఫ్రెండ్స్, నాదొక చిన్న విన్నపము. కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇంకా మోరు అప్డేట్స్ కోసం, కొత్త వీడియోల కోసం, మీకు జాబ్ సంబంధించిన పోస్టులు కూడా, జాబ్ సంబంధించిన న్యూస్ కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తాను ఫ్రెండ్స్ నేను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కోటాలో, స్పోర్ట్స్ కోటాలో కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ పోస్టులకి భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. కాబట్టి అందరూ క్వాలిఫికేషన్ ఉన్నవారు, దీనికి సంబంధించిన అర్హులై ఉన్నవారు, స్పోర్ట్స్ కోటా ఉన్నవాళ్ళు, 10th class ఈ రెండు ఉన్నవారు కంపల్సరీగా అప్లై చేసుకోండి. అందరికీ ఆల్ the best friends.